గుంటూరు జిల్లాలోని ఎన్ఆర్ఐ కళాశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి పవన్ కుమార్, ఎస్కే సమీర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రిక్వెస్ట్మెంట్ ఇవ్వకపోవడం వలన ఎన్ఆర్ఐ కళాశాల యాజమాన్యం పరీక్షా ఫీజులు కట్టుకోవాలి అంటే కళాశాల ఫీజు తప్పనిసరిగా కట్టాలని విద్యార్థులపై ఒత్తిడి తేవడంతో విద్యార్థులు పెద్ద ఎత్తున కళాశాల ఎదురు ధర్నా చేశారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్న ఆలపాటి రాజా కళాశాలలోనే విద్యార్థుల్ని ఇలా ఇబ్బందులు పెడుతున్నారు. కావున తక్షణమే ప్రభుత్వం స్పందించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని కోరారు.
ఎం కిరణ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈరోజు గుంటూరు జిల్లాలోని ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంగా ధర్నా చేయడం జరిగింది. దీనికి కారణం ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో అవి కడితేనే పరీక్ష ఫీజులు కట్టించుకుంటామని చెప్పి దాదాపు 100 మంది విద్యార్థుల్ని కళాశాల యాజమాన్యం ఫీజులు కట్టించుకోవటం లేదు. నిన్న శాంతియుతంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకి వినతి పత్రం ఇచ్చాం. దీని మీద చర్చించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరాం. దీనికి కరస్పాండెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళి పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఈరోజు యథావిధిగా వాళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా విద్యార్థులను ఫీజులు కట్టాల్సిందే అని చెప్పి వేధిస్తున్నారు. ఈరోజు ధర్నా చేసిన తర్వాత కూడా విద్యార్థుల్ని బెదిరించి వాళ్ళ కాలేజీ యాజమాన్యం నిరంకుశంగా విద్యార్థులను భయపెడుతుంది. ఈరోజు రాష్ట్రంలో ప్రధాన ఒక బాధ్యతలో ఉన్నటువంటి ఆలపాటి రాజా గారి కాలేజీలోనే విద్యార్థులను ఇలా వేధిస్తుంటే, ఇలా ఫీజులు కట్టలేదని పరీక్ష ఫీజులు కట్టించుకోకపోతుంటే ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంటి అని చెప్పి మేము ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాం. లోకేష్ గారు ఈరోజు అసెంబ్లీలో ఎవరినైనా శిక్షిస్తాం, ఏ అధికారినైనా మాట్లాడతాం, ఏ కాలేజీనైనా సీజ్ చేస్తాం అని చెప్పి మాటలు మాత్రం చాలా మాటలు చెప్తున్నారు. ఈరోజు తన మండలిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ కాలేజీలోనే ఈరోజు విద్యార్థుల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాలేజీ ఫీజులు కట్టకపోతే ఎగ్జామ్ ఫీజులు కట్టించుకోమని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులను భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారికి, ఆలపాటి రాజా గారికి తెలియజేయింది ఏమనగా, మీరే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి, మీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వమే విడుదల చేయాలి. అలాంటిది మీరు విడుదల చేయకుండా మీరే డబ్బులు ఇవ్వాల్సి ఉండి మళ్ళీ మీరు విడుదల చేయకుండా కళాశాలలోని విద్యార్థులను ఫీజులు కట్టాలని చెప్పి మీరు ఏదించడం ఎంతవరకు భావ్యం అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మీరు వెంటనే ఈ సమస్య మీద స్పందించాలి. ఈ వీడియో ఆలపాటి రాజా గారికి, లోకేష్ గారికి తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఫీజు రింబర్స్మెంట్ బకాయిల్ని 6,004 కోట్లని వెంటనే విడుదల చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.